Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు మనం Daily Current Affairs మరియు జీకేలో భాగంగా 13, 14 మార్చ్ 2024కు సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాం. చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు, రెండు తెలుగు రాష్ట్రాల ఉద్యోగాలకు సంబంధించి ఎవరైతే అభ్యర్థులు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారో మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్. లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మన యాప్లో అన్ని కోర్సెస్ చాలా తక్కువ కాస్ట్లో నిష్ణాతులైన ఫ్యాకల్టీ చేత రూపొందించాము. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని డెమో చూసి వెంటనే కోర్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం విడుదల చేసిన మానవ అభివృద్ధి నివేదిక 2023-24 ప్రకారం లింగ అసమానత సూచిలో భారతదేశ స్థానం ఎంత? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, 108వ స్థానంలో ఉంది. వివరాలు చూద్దాం. ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం విడుదల చేసిన మానవ అభివృద్ధి నివేదిక 2023-24 ప్రకారం లింగ విభజనను తగ్గించడంలో భారతదేశం గణనీయమైన పురోగతిని సాధించింది. దేశం మునుపటి సంవత్సరంతో పోలిస్తే లింగ అసమానత సూచిక 2022లో 14 స్థానాలు మెరుగుపరుచుకుంది. మరి గ్రేడ్ 2 2022లో భారతదేశము 193 దేశాలలో 0.437 స్కోరుతో 108వ స్థానంలో నిలిచింది. మరి ఇది 0.490 స్కోరుతో 191 దేశాలలో 122వ ర్యాంకింగ్ను 2021 నుండి గణనీయమైన మెరుగుదలని సూచిస్తుంది. గత దశాబ్దంలో G2లో భారతదేశం యొక్క ర్యాంక్ స్థిరంగా మెరుగుపడింది. ఇది లింగ సమానత్వాన్ని సాధించడంలో స్థిరమైన పురోగతిని సూచిస్తుంది. నెక్స్ట్ వన్, అంతర్జాతీయ యోగా దినోత్సవం 10వ ఎడిషన్కు 100 రోజుల కార్యక్రమం సందర్భంగా ప్రారంభించిన ఈవెంట్ థీమ్ ఏంటి? So yoga day, world yoga day మరి జూన్ 21న ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు. మరి 100 డేస్ ప్రోగ్రామ్ని అయితే మరి యోగా డేకి ముందు నిర్వహిస్తున్నారండి. మరి ఒక థీమ్తో అయితే దీన్ని ప్రారంభించారు. ఏంటి ఆ థీమ్? ఆప్షన్ సి, మహిళా సాధికారత కోసం yoga, yoga for women empowerment. Okay, వివరాలు చూద్దాం. యోగా మహోత్సవ్ 2024 జూన్ 21, 2024న విజ్ఞాన భవన్లో అంతర్జాతీయ యోగా దినోత్సవం 10వ ఎడిషన్కు మరి 100 రోజుల కౌంట్డౌన్ గుర్తించబడింది. ఈ సంవత్సరం ఈవెంట్ మహిళా సాధికారత కోసం యోగా అనే థీమ్పై దృష్టి సారించింది. యోగా ద్వారా ప్రపంచ ఆరోగ్యం మరియు శాంతిని ప్రోత్సహించడానికి ఆయుష్ మంత్రిత్వ శాఖ యొక్క నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. ముఖ్యంగా మహిళల శ్రేయస్సును నొక్కి చెప్పడం చూడవచ్చు.
నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 3, కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోదీ నాయకత్వంలోని ముగ్గురు సభ్యులకు ఎవరిని నూతన ఎన్నికల కమిషనర్లుగా నియమించింది? ఓకే, కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోదీ నాయకత్వంలో ముగ్గురు సభ్యుల కమిషన్ అండి. ముగ్గురు సభ్యుల కమిషన్ ఎవరిని నూతన ఎన్నికల కమిషనర్గా నియమించింది? ఆప్షన్ ఏ మరియు బి రెండు సరైనవే, జ్ఞానేష్ కుమార్ మరియు సుఖ్బీర్ సింగ్ సంధు. వివరాలు చూద్దాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలోని ముగ్గురు సభ్యుల కమిటీ కొత్త ఎన్నికల కమిషనర్లుగా జ్ఞానేష్ కుమార్, సుఖ్బీర్ సింగ్ సంధులను నియమించింది. మార్చి 14, 2024న జరిగిన కమిటీ సమావేశం తర్వాత ఈ నిర్ణయాన్ని కాంగ్రెస్ నాయకుడు అధీర్ రంజన్ చౌదరి మీడియాకు తెలిపారు. ఖాళీ పోస్టుల భర్తీ. రాబోయే లోక్సభ ఎన్నికలకు కొద్ది రోజుల ముందు ఎన్నికల కమిషనర్ అనిల్ గోయల్ ఇటీవల రాజీనామా చేసిన నేపథ్యంలో ఈ నియామకాలు జరిగాయి. ఫిబ్రవరిలో అనూప్ పాండే పదవి విరమణ చేయడం ద్వారా గోయల్ రాజీనామా చేయడంతో ముగ్గురు సభ్యుల ఎన్నికల కమిషన్ ప్యానెల్లో ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ మాత్రమే మిగిలారు. ఓకేనా? సో ఈ ఇద్దరి నియామకంతో ప్రజెంట్ ఉన్నటువంటి ఎన్నికల కమిషన్ త్రిసభ్య కమిషన్గా మారిపోయింది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, అందరికీ నీరు అనే థీమ్తో అంతర్జాతీయ నదుల చర్యా దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఏ రోజున జరుపుకుంటారు? ఆప్షన్స్ అండి, మార్చ్ 13. నదుల కోసం అంతర్జాతీయ చర్య దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం మార్చి 14న జరుపుకుంటారు. ఈ సంవత్సరం గురువారం మార్చి 14, 2024 నాడు అందరికీ నీరు అనే థీమ్ స్వచ్ఛమైన నీటిని పొందడం ప్రతి వ్యక్తి యొక్క ప్రాథమిక హక్కును నొక్కి చెబుతుంది. నదుల కోసం అంతర్జాతీయ చర్య యొక్క చరిత్ర మరియు ప్రాముఖ్యతను కూడా నొక్కి చెబుతుంది. మరి నదుల కోసం అంతర్జాతీయ కార్యాచరణ దినోత్సవం 1997 మార్చిలో బ్రెజిల్లోని కురిటీబాలో జరిగిన ఆనకట్టలచే ప్రభావితమైన ప్రజల మొదటి అంతర్జాతీయ సమావేశంలో దాని మూలాలను కలిగి ఉంది. మరి 20 దేశాలకు చెందిన నదీ నిపుణులు మార్చి 14వ తేదీని నదుల కోసం చర్యాదినంగా ప్రకటించారు. Important. Next question number 5, దాదాపు 1.25 లక్షల కోట్ల పెట్టుబడితో 3 సెమీ కండక్టర్ ప్రాజెక్టులను ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. Answer option C అండి, గుజరాత్లో. డి కాదు, నేను ఎడిట్ చేస్తాను, ఓకే, టెన్షన్ పడద్దు. గుజరాత్ రాష్ట్రంలో అయితే ప్రారంభించారు, ఆప్షన్ సి. ఓకే, వివరాలు చూద్దాం. దాదాపు 1.25 లక్షల కోట్ల పెట్టుబడితో 3 సెమీ కండక్టర్ ప్రాజెక్టులను ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఈ ప్రాజెక్టులు భారతదేశ సెమీ కండక్టర్ పరిశ్రమను ప్రోత్సహించే దిశగా ఒక ముఖ్యమైన అడుగును సూచిస్తుంది. 3 సౌకర్యాలలో గుజరాత్లోని దోలేరాలో సెమీ కండక్టర్ ఫ్యాబ్రికేషన్ యూనిట్, అస్సాంలోని మోరీగావ్లో అవుట్సోర్స్ సెమీ కండక్టర్ అసెంబ్లీ మరియు టెస్ట్ సౌకర్యం మరియు గుజరాత్లోని సనంద్లో మరొక OSAT సౌకర్యం అయితే ఉన్నాయి. ఇంపార్టెంట్.
వెనుకబడిన వర్గాల పారిశ్రామికవేత్తలకు ఆర్థిక సహాయం అందించే ఉద్దేశంతో ఇటీవల ప్రారంభించిన నూతన జాతీయ పోర్టల్ పేరేంటి? ఆన్సర్ ఆప్షన్ అండి PM Suraj. వివరాలు చూద్దాము. సామాజిక న్యాయము మరియు సాధికారత మంత్రిత్వ శాఖ నిర్వహించిన కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రధానమంత్రి సామాజిక్ ఉత్థాన్ మరియు రోజ్గార్ ఆధారిత్ జన కళ్యాణ్ జాతీయ పోర్టల్ను ప్రారంభించారు. అంటే PM Suraj వెనుకబడిన వర్గాల నుండి 1 లక్ష మంది పారిశ్రామికవేత్తలకు క్రెడిట్ మద్దతును మరియు సాధికారతను అందించడానికి ప్రభుత్వ నిబద్ధతను పోర్టల్ సూచిస్తుంది. ఆయుష్మాన్ హెల్త్ కార్డులు మరియు PPE కిట్ల పంపిణీ. National action for mechanised sanitation ecosystem కార్యక్రమం క్రింద మరి మంత్రిత్వ శాఖ మురుగు మరియు సెప్టిక్ ట్యాంక్ కార్మికులకు ఆయుష్మాన్ హెల్త్ కార్డులు మరియు వ్యక్తిగత రక్షణ సామగ్రి కిట్లను కూడా పంపిణీ చేయడాన్ని ఇక్కడ మనము చూడవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 7, భారత నౌకాదళం ఇటీవల పాల్గొన్న ఎక్సర్సైజ్ కట్లాస్ ఎక్స్ప్రెస్ 24 C24 అని కూడా అంటారు. మరి ఈ యొక్క ప్రధాన సముద్ర వ్యాయామం ఫిబ్రవరి 26 నుంచి 8 మార్చి 2024 వరకు నిర్వహించిన దేశం? ఆప్షన్ డి సీషెల్స్ అండి, సీషెల్స్. భారత నౌకాదళం ఇటీవల ఎక్సర్సైజ్ కట్లాస్ ఎక్స్ప్రెస్ 24 అనే ప్రధాన సముద్ర వ్యాయామంలో పాల్గొంది. ఈ వ్యాయామం ఫిబ్రవరి 26 నుండి 8 మార్చి 2024 వరకు సీషెల్స్లోని పోర్ట్ విక్టోరియాలో జరిగింది. భారతదేశం యొక్క భాగస్వామ్యం కూడా ఇందులో ఉంది. మరి మొదటి శిక్షణ స్క్వాడ్రాన్లో ప్రధాన నౌక అయిన ఐఎన్ఎస్ టెర్ అనే నౌక ద్వారా భారత నౌకాదళానికి ప్రాతినిధ్యం వహించారు. ఐఎన్ఎస్ టెర్కు senior officer first training squadron captain Anshul Kishore నాయకత్వము వహించారు. క్వశ్చన్ నెంబర్ 8, భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి మార్చి 12, 2024న గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసిన దేశము? ఆప్షన్ ఏ అండి మారిషస్. మార్చి 12, 2024న ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ముకి మారిషస్ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టర్ ఆఫ్ సివిల్ లా డిగ్రీని ప్రదానము చేసింది. ఈ ప్రతిష్టాత్మక గౌరవం భారతదేశం మరియు మారిషస్ మధ్య ద్వైపాక్షిక సంబంధాల యొక్క లోతును ప్రదర్శిస్తుంది. రాష్ట్ర పర్యటన మరియు ముఖ్య అతిథి. అధ్యక్షుడు ముర్ము మారిషస్లో 3 రోజుల రాష్ట్ర పర్యటనలో ఉన్నారు. ఈ సందర్భంగా మార్చి 14న దేశ జాతీయ దినోత్సవ వేడుకలకు ఆమె ముఖ్య అతిథిగా హాజరవుతారు. క్వశ్చన్ నెంబర్ 9, అత్యంత అరుదైన 8 కాళ్ళు మరియు 8 కళ్ళతో ఇంతకు ముందు తెలియని తేలు జాతి పరిశోధకులు ఎక్కడ కనుగొన్నారు? 8 కళ్ళున్నాయట, 8 కాళ్ళున్నాయట అండి. ఈ తేలు అరుదైనటువంటి జాతిది ఇటీవల ఎక్కడ కనుగొన్నారు మరి? Option A Thailand.
చూద్దాం. థాయిలాండ్లోని కెంగ్ క్రచన్ నేషనల్ పార్కులో 8 కాళ్ళు మరియు 8 కళ్ళతో ఇంతకు ముందు తెలియని తేలు జాతి పరిశోధకులు ఒక ఉత్తేజకరమైన ఆవిష్కరణను చేశారు. The discovery. So టెనాసెరిమ్ పర్వత శ్రేణి సమీపంలో ఉన్న ఉద్యానవనంలో వన్యప్రాణుల యాత్రలో పరిశోధకుల బృందము శిబిరంలో ఉన్నప్పుడు ఒక రాతి క్రింద దాగి ఉన్న ఈ కొత్త తేలు జాతిని గమనించింది. వారు ఈ జాతికి చెందిన ముగ్గురు వయోజన మగవారిని మరియు ఒక వయోజన ఆడవారిని అయితే అధ్యయనం చేశారు. అంటే 3 మగవి ఒక ఆడ తేలైతే దొరికింది అని అర్థము. మరి వారి ఫలితాలను జూకీస్ జర్నల్లో ప్రచురించారు. క్వశ్చన్ నెంబర్ 10, మలేషియా దేశం ప్రతిష్టాత్మకంగా అందించే గౌరవనీయమైన IAA golden compass award 2024 కానుక 2024 అవార్డు అందుకున్న ప్రముఖ భారతదేశ పారిశ్రామికవేత్త ఎవరు? ఎవరండి? ఆప్షన్ బి ఆర్కే శ్రీనివాస స్వామి గారు. ప్రస్తుతము ఆర్కే స్వామి లిమిటెడ్ చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేస్తున్న శ్రీ శ్రీనివాసన్ స్వామిని మలేషియాలోని పెనాంగులో జరిగిన 45వ IAA world కాంగ్రెస్లో సత్కరించారు. Governor Tun Ahmad Fauzi Abdul Razak global marketing, advertising మరియు మీడియా పరిశ్రమలకు ఆయన చేసిన విశేష కృషిని గుర్తిస్తూ ఆయనకు గౌరవనీయమైన IAA golden compass అవార్డును అందజేశారు. ఈ ఘనత అతని ప్రముఖ కెరీర్లో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుంది. ఇంపార్టెంట్. క్వశ్చన్ నెంబర్ 11, ప్రపంచ చరిత్రలో మొదటిసారి AI robo software ఇంజనీర్గా రూపొందించబడింది ఏ దేశంలో? ఫర్ the first time అండి, ఒక రోబో సాఫ్ట్వేర్ ఇంజనీర్ లాగా పనిచేస్తుందండి. ఏంటి మరి ఆ రోబోను రూపొందించినటువంటి దేశం? అమెరికా. సాంకేతిక రంగంలో ఎన్నో విప్లవాత్మకమైన ఆవిష్కరణలకు కృత్రిమ మేధా శ్రీకారం చుడుతున్నది. న్యూస్ రీడర్గా మారి వార్తలు చదవడం, పాఠశాల విద్యార్థులకు పాఠాలు బోధించడమే కాదు, ఇప్పుడు ఏకంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా అవతారమెత్తి ప్రోగ్రాంను రాసే స్థాయికి చేరుకున్నది. అమెరికాకు చెందిన స్టార్టప్ కంపెనీ కాగ్నిషన్ AI ఆధారిత సాఫ్ట్వేర్ ఇంజనీర్ను రూపొందించింది. డెవిన్గా దీనికి నామకరణం చేసిన ఈ AI techie ప్రపంచంలోని మొట్టమొదటిది కావడం విశేషం. మరి ఇదేం పనులు చేస్తుందండి చూద్దాం. ఒక కమాండ్ లేదా ప్రాంప్ట్ ఇస్తే చాలు, అవలోకగా ప్రోగ్రామ్ కోడ్ మొత్తాన్ని రాసేస్తుంది. చిటికలో వెబ్సైట్లను క్రియేట్ చేస్తుంది. ఇచ్చిన ఇన్పుట్స్కు అనుగుణంగా నచ్చిన వీడియోలను క్రియేట్ చేస్తుంది. ప్రోగ్రాంలో బగ్స్ గుర్తించడంతో పాటు వాటికి పరిష్కారాలను కూడా సూచిస్తుంది. సో రానున్నటువంటి రోజుల్లో ఇక సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ యొక్క పని చాలా చాలా తగ్గుతుందండి. ఓకే, నెక్స్ట్, భారత నౌకాదళంలో ఇటీవల చేరిన ఐఎన్ఎస్ అగ్రే, ఐఎన్ఎస్ అక్షయ్ యుద్ధ నౌకలు ఏ ఉద్దేశంతో రూపొందించారు? ఆప్షన్ ఏ తీర జలాల నిఘా. ఇంపార్టెంట్.
తీర జలాల్లో నిఘాకు యాంటీ సబ్మెరైన్ కార్యకలాపాలను మరింత ముమ్మరం చేసేందుకు భారత నౌకాదళంలో 2 యుద్ధ నౌకలు చేరాయి. ఐఎన్ఎస్ అగ్రే, ఐఎన్ఎస్ అక్షయ్ పేరుతో ఉన్న ఈ 2 నౌకలు air chief marshal VR Chaudhari సతీమణి నీతా చౌదరి బుధవారం ప్రారంభించారు. ప్రపంచంలోని కొన్ని దేశాలు మాత్రమే కొత్త తరం యుద్ధ నౌకలు, సబ్మెరైన్లు, ఎయిర్క్రాఫ్ట్లు, క్యారియర్లను తయారు చేస్తున్నాయని, అందులో భారతదేశము మరి అందులో ఆ వరుస క్రమంలో భారతదేశం చేరినందుకు గర్వంగా ఉందని విఆర్ చౌదరి పేర్కొన్నారు. ప్రస్తుతం తయారైన 2 యుద్ధ నౌకలు 80% దేశీయ పరిజ్ఞానం పరికరాలతో తయారయ్యాయని చెప్పుకొచ్చారు. Next one, Central Board of Secondary Education చైర్పర్సన్గా అంటే సిబిఎస్ఈ అండి. సిబిఎస్ఈ చైర్పర్సన్గా ఇటీవల క్రింది వారిలో ఎవరు నియమితులయ్యారు? ఆప్షన్ బి అండి, Rahul Singh. Central Board of Secondary Education చైర్పర్సన్గా రాహుల్ సింగ్ను కేంద్రం నియమించింది. ఆయన 1996 బ్యాచ్ బీహార్ క్యాడర్ ఐఏఎస్ అధికారి. ప్రస్తుత సిబిఎస్ఈ చీఫ్ నిధి చిబ్బెర్ నీతి ఆయోగ్ సలహాదారుగా నియమితులయ్యారు. రాహుల్ ప్రస్తుతము డిఓపిటి అదనపు కార్యదర్శిగా పనిచేస్తున్నారు. రాహుల్ స్థానంలో ఏపీ దాస్ జోషిని డిఓపిటి అదనపు కార్యదర్శిగా కేంద్రం నియమించింది. క్వశ్చన్ నెంబర్ 14, హర్యానా రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా క్రింది వారిలో ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు ఇటీవల? ఆప్షన్ బి అండి, నాయాబ్ సింగ్ షైనీ. సీఎం నాయబ్ సింగ్ షైనీ రాష్ట్ర అసెంబ్లీలో జరిగిన బలపరీక్షలో నెగ్గారు. మూజువాని ఓటు ద్వారా విశ్వాస తీర్మానాన్ని ఆమోదించారు. మనోహర్ లాల్ ఖట్టర్ రాజీనామాతో అనూహ్య రీతిలో సైని సీఎం బాధ్యతలు చేపట్టిన విషయం తెలిసిందే. అయితే ఇవాళ ప్రత్యేకంగా సమావేశమైన అసెంబ్లీలో ఆయన బలపరీక్ష ఎదుర్కొన్నారు. బీజేపీ వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు ఇవాళ అసెంబ్లీ పరిసరాల్లో కనిపించారు. పార్టీ ఇచ్చిన విప్ను ఉల్లంఘించి కొందరు ఎమ్మెల్యేలు అసెంబ్లీకి చేరుకున్నట్లుగా తెలుస్తుంది. క్వశ్చన్ నెంబర్ 15, పౌరసత్వ సవరణ చట్టం సిఏఏ దరఖాస్తు చేసుకోవడానికి ఇటీవల కేంద్రం ఏర్పాటు చేసిన పోర్టల్ పేరేంటి? ఆప్షన్ డి అండి, సిఏఏ 2019 అనేటువంటి పోర్టల్ని అయితే ఏర్పాటు చేశారు. వివరాలు చూద్దాం. పౌరసత్వ సవరణ చట్టం అమలుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి శరణార్థులుగా వచ్చిన ముస్లిమేతరులకు భారత పౌరసత్వం కల్పించేందుకు సిఏఏ కింద దరఖాస్తులు స్వీకరణ కోసం మంగళవారం పోర్టల్ ప్రారంభించింది. అర్హులైన వారు indiancitizenship online.nic.in పోర్టల్లో దరఖాస్తులు చేసుకోవచ్చని అధికారులు తెలిపారు. త్వరలోనే సిఏఏ 2019 పేరిట మొబైల్ అప్లికేషన్ కూడా అందుబాటులోకి తేనున్నట్లుగా తెలియజేశారు. మరి సిఏఏపై ఆందోళన వ్యక్తం చేస్తున్న ముస్లింలకు కేంద్ర హోంశాఖ భరోసా ఇచ్చింది. ఈ నోటిఫికేషన్ ప్రభావము వారి పౌరసత్వంపై పడుతుందన్న ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. అడిషనల్ క్వశ్చన్స్, వార్తల్లో కనిపించిన డస్కీ టెట్రాకా అనేది ఒక డాష్. ఆప్షన్ బి పక్షి అండి.
బాట్రాకోచైట్రియం డెండ్రోబాటిడిస్ అనేది ప్రాణాంతకమైన ఫంగస్. ఇది ప్రస్తుతం ఏ జాతిపై దాడి చేస్తుంది? ఆప్షన్ ఏ అండి, కప్పలండి, ఫ్రాగ్స్. తంతై పెరియార్ వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రం లేదా యూనియన్ టెరిటరీలో ఉంది? Option A Tamil Nadu. వార్తల్లో కనిపించిన యూప్లోస్ డిగ్నాటాప్ ఏ జాతికి చెందినది? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, ఇదొక సాలీడు జాతికి చెందినది. మిషన్ అరికొంపన్ ఏ రాష్ట్రం లేదా యూనియన్ టెరిటరీతో అనుసంధానించబడింది? Option B Kerala. Mukundra Hills tiger reserve ఏ రాష్ట్రం లేదా యూనియన్ టెరిటరీలో ఉంది? ఆప్షన్ ఏ అండి, రాజస్థాన్. భారతదేశం యొక్క మొదటి క్లోన్డ్ దేశీ గిర్ ఆడపిల్ల పేరేంటి? ఆప్షన్ బి అండి, గంగా గిర్ ఆడ. వార్తల్లో కనిపించిన హెక్సా సెంట్రల్ అశోకం ఏ జాతికి చెందినది? Option B bush cricket. ఇటీవల కనుగొనబడిన కార్టోరిస్ బ్రోమన్ సదాశివ ఏ జాతికి చెందినది? ఆప్షన్ బి సీతాకోక చిలుక. హ్యాబ్రోసిస్టమ్ టోగన్ సంగమై ఏ అనే కొత్త జాతి కనుగొనబడింది. ఇది ఏ జాతికి చెందినది? ఆప్షన్ ఏ ఒక సాలీడు. డైలీ జీకే క్వశ్చన్ సిరీస్. క్రింది వానిలో వేటిని తక్కువ కాలంలో సహజంగా పునరుద్ధరించవచ్చును? ఆప్షన్ డి పైవన్నీ, అడవులు, మొక్కలు, చేపలు. భారతదేశం యొక్క మొత్తం విస్తీర్ణం ఎంత? ఆప్షన్ సి 328.7 మిలియన్ హెక్టార్లు. క్రింది వానిలో సరికాని వాక్యం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరికాదండి. సౌరశక్తి, వాయుశక్తి లాంటి వనరులు పరిణామం కొనసాగింపు కేవలం మనుషులపై ఆధారపడి ఉంటుందా అండి? నో, ప్రకృతిపై ఆధారపడి ఉంటుంది. మానవుడు సహజ వనరులను అనేక అవసరాలకు ఉపయోగిస్తాడనేది తప్పు. ఓకే, ఒకటి మాత్రమే సరికాని వాక్యం అండి, రెండవది కరెక్ట్. రెండవది కరెక్ట్, ఒకటోది తప్పు. ఓకే, నెక్స్ట్ వన్. క్రింది వానిలో భేదంగా ఉన్నది limestone, gypsum, dolomite, thorium. Option D thorium అండి. థోరియం అనేది ఒక అణుధార్మిక పదార్థం అండి. ఓకే, మిగతావి డిఫరెంట్. క్రింద ఇవ్వబడినవి దేనికి చెందినవి? ఇనుము, chromium, nickel. Answer option A ferrous. Okay, ferrous లోహాలు అంటారు వీటిని. ఖనిజాలు ఏ ప్రక్రియ వల్ల ఏర్పడతాయి? ఆప్షన్ సి భౌగోళిక ప్రక్రియ. క్రింది వానిలో డాష్ నాటికి జనసంఖ్యతో జతపరచండి. చూద్దాం. China, America, Brazil, Japan. Option B అండి. ఒకటోది చైనా 19.4, బ్రెజిల్ 4.5, సారీ అమెరికా 4.5, బ్రెజిల్ 2.8, జపాన్ 1.9.
2012లో ఇండియా ఏ ఖనిజ ఉత్పత్తిలో 4వ స్థానంలో ఉంది? Option D kyanite, andesite, sillimanite, పైవన్నీ. క్రింది వానిలో తప్పుగా జతపరిచినది. ద్రవ్య మార్కెట్ స్వల్పకాలిక విత్తము, మూలధన మార్కెట్ దీర్ఘకాలిక విత్తము, వాణిజ్య బిల్లులు విదేశీ బిల్లులు, డిమాండ్ బిల్లులు హుండీలు. ఆన్సర్ ఆప్షన్ డి అనేది తప్పండి. డిమాండ్ బిల్లులు హుండీలు అనేది తప్పు. నెక్స్ట్ వన్, వజ్రాల ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏంటండి? మధ్యప్రదేశ్. పన్నా అనేటువంటి ప్లేస్లో వజ్రాలు ఎక్కువగా దొరుకుతాయి మన దేశంలో. సో గైస్, ఇది ఈ రోజుకు సంబంధించిన చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ క్లాస్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for support. Have a nice day. Bye. So guys, APPSC group 2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ 50,000 ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి 99 రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ 10 మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ 150 మార్క్స్తో 99 రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ 2 కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description. Demo చూసి తీసుకోండి. Thank you.